ఆరు దేశాలు గజగజ వణికిపోయాయి. Venezuela లో కేంద్రంగా భారీ భూకంపం వచ్చింది. Venezuela సమీపంలో ఆరు దేశాలు కూడా గజగజ వణికిపోయాయి. భూ అంతర్భాగంలో ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లోతులో కదలికలు కనిపించాయి. రాజధాని కరకాస్కు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం కేంద్రీకృతమైంది. అయితే కొలంబియా, కరీబియన్, నెదర్లాండ్స్, కరాసో, ఆ అరుబాల దేశాల్లో మొత్తం కూడా జనమందరూ భయంతో పరుగులు తీశారు. దక్షిణ అమెరికా దేశమైన Venezuela లో భారీ భూకంపం వచ్చింది. భారత కాలమానం ప్రకారం గురువారం తెల్లవారుజామున ఆరు పాయింట్ రెండు తీవ్రతతో భారీ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. జూలియా రాష్ట్రంలోని మే గ్రాండ్రే ప్రాంతానికి తూర్పు ఈశాన్య దిశలో ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో, రాజధాని కరాకస్కు పశ్చిమాన ఆరు వందల కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నదని చెప్పి కొలంబియన్ జియోలాజికల్ సర్వే తెలిపింది.
Mira, mira, mira.
భూ అంతర్భాగంలో ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లోతులో కదలికలు సంభవించాయని వెల్లడించింది. భూకంప తీవ్రతతో భయాందోళనకు గురైన ప్రజలు ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. ఈ భూకంపం కారణంగా ప్రాణ ఆస్తి నష్టం వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం మీరు విజువల్స్ లో చూస్తుంటే గనక మొత్తం బిల్డింగ్ బిల్డింగే ఊగిపోతూ ఉంది. అండ్ అలాగే రోడ్డు రోడ్డు మీద ఉన్న కార్లు మొత్తం కూడా షేక్ అవుతూ కనిపిస్తూ ఉన్నాయి. అక్కడున్న ప్రజలు కూడా ఏం జరుగుతుందో అర్థం కాక ఒక్కసారిగా అక్కడి నుంచి బయటకు వచ్చి చూస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇంట్లో వస్తువులన్నీ చెల్లా చెదురుగా ఆ భూకంప తీవ్రతకి మొత్తం చెల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి. మొత్తం బిల్డింగ్ కూడా షేక్ అయిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. Venezuela లోని ప్రధాన నగరాలైన కరాకస్ అలాగే మారకైబోతో పాటు పొరుగున ఉన్న కొలంబియా, కరేబియన్, నెదర్లాండ్స్, కరాసో అలాగే అరుబాలతో పాటు మొత్తం ఆరు దేశాల్లో భూ ప్రకంపనలు సంభవించాయి. ముఖ్యంగా Venezuela, కొలంబియాలో భూకంప తీవ్రత ఎక్కువగా కనిపించింది. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
Yo también digo que me estoy mareando.
రైట్, చూస్తూ ఉన్నాము కొన్ని ప్రాంతాలు Venezuela దగ్గరలో ఏవైతే ఉన్నాయో Venezuela కొలంబియా ప్రాంతాల్లో దగ్గరలోని ప్రాంతాలన్నీ కూడా అక్కడున్న ప్రజలందరూ గజగజ వణికిపోయిన పరిస్థితి. ఎందుకంటే మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు, మొత్తం షేక్ అయ్యి ఆ మొత్తాన్ని కదులుతూ ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా ఆ ఊగుతూ కింద పడిపోయిన పరిస్థితి కూడా మనం విజువల్స్లో చూస్తున్నాము. అక్కడ కార్లు కానివ్వండి, లేకపోతే ఇంట్లో సామాన్లు కానివ్వండి, బిల్డింగులు కానివ్వండి, అన్ని అక్కడ ప్రధాన నగరాలు కారకాస్, మరాకైబోతో పాటు పొరుగున ఉన్న కొలంబియా, నెదర్లాండ్స్, కరేబియన్ దగ్గర మొత్తం ఇవన్నీ కూడా ఆ ఇవన్నీ దేశాలు ఉన్న ప్రజలందరూ కూడా మొత్తం తీవ్ర భయాందోళనకు గురయ్యారని చెప్పుకోవచ్చు. Venezuela, కొలంబియా భూకంప తీవ్రత ఎక్కువగా కనిపించింది ఈ ప్రాంతాల్లో. దీనికి సంబంధించిన వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.